నమస్తే, welcome to B R K Real Estate. నేను ఝాన్సీ రాణి. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్, అలాగే retired S B I senior official Nanduri Ravikumar గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి పునర్వైభవం వచ్చేసినట్టుగా కనిపిస్తోంది. దానికి మెయిన్ కారణాలు ఏంటంటారు?
Yes, very good. ఎందుకంటే చాలా సంతోషకరమైన వార్తలు ఏంటంటే ఒకదాని తర్వాత మనకి ఒకటి వస్తున్నాయి.
హ్మ్.
ఎప్పుడు కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా కలిసి కట్టుగా వస్తాయని అంటుంటారు కదా, వినే ఉంటారు మీరు అలా.
అవును సార్. అవును సార్.
ఆ విధంగా ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి ఒక పక్కనన్నా మన తెలంగాణ గవర్నమెంట్ లోకల్గా ఫోర్త్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి శ్రీశైల హైవే దగ్గర, మీకు ఐడియా ఉంటుంది, శ్రీశైలం హైవే దగ్గర ఫోర్త్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి క్రియేట్ చేస్తూ అక్కడ A I city, artificial intelligence ప్రతి దగ్గర ఇప్పుడు ఏఐ సిటీ, దాని గురించి ఏ ఏ అంటేనే గుండె గాబరాగా ఉంది, జాబ్స్ పోతున్నాయి, లే ఆఫ్లు అవుతున్నాయి, అన్నీ చూస్తున్నారుగా మీరు.
హ్మ్. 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 ఓకే. okay. A I city. అవును. అవును సార్. అవును సార్.
అంతా అంటే కొంత రాబోయే కాలంలో యాంకరింగ్ కూడా ఉంటుందో ఉండదో, ఎందుకంటే ఆర్టిఫిషియల్గా <laughs> వచ్చేస్తున్నాయి.
<laughs>
ఆ విధమైన పరిస్థితుల్లో అక్కడ మన ముఖ్యమంత్రి గారు అక్కడ ప్లేస్ కేటాయించి అక్కడ ఒక ఏఐ సిటీ ఫార్ములేట్ చేద్దామని, స్పోర్ట్స్ యూనివర్సిటీ క్రియేట్ చేద్దామని, స్కిల్ University create చేద్దామని, green field project three thirty feet road అక్కడ ఒకటి తీసుకొచ్చి అక్కడ చేద్దామని చెప్పి అనుకోవటం.
ఓకే. Okay. Okay.
అదేవిధంగా ఇప్పుడు మనకి సాగర్ హైవే మీద నుంచి కనెక్టివిటీ పెరుగుతుంది శ్రీశైలం హైవేకి, సాగర్ హైవే నుంచి విజయవాడ హైవేకి, అంటే రామోజీ ఫిల్మ్ సిటీ పక్క నుంచి అలా అన్ని కనెక్టివిటీలు పెరిగి సిటీ అంతా కూడా ఆ విధంగా అటువైపు కూడా ఇన్నాళ్ళు మన వెస్ట్ సైడే పెరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వెస్ట్ సైడ్ అంటే మన మాదాపూర్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇటువైపే పెరిగింది, బాగా పెరిగిపోయింది.
ఆ! అటే బాగా పెరిగింది సార్. హ్మ్.
మరి ఇటువైపు కూడా మరి అంత అంత డెన్సిటీ పెరిగిపోతే చాలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా కావాలి కాబట్టి అటు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వచ్చేలాగా ఆ ఏరియాస్ అన్నిటి ఆయన తీర్చిదిద్దడానికి ఆయన శ్రీకారం చుట్టారు.
ఓకే. ఓకే.
అది ఒకవైపు.
హ్మ్.
ఇంకా సంతోషకరమైన విషయం ఏంటంటే మనకి R B I point five percent interest rate repo rate తగ్గించడం జరిగింది.
హ్మ్. ఆ! ఓకే.
ఎప్పుడైతే రిపో రేటు తగ్గిస్తుందో ఆర్బీఐ, ఈ కమర్షియల్ బ్యాంక్స్కి ఎప్పుడైనా షార్ట్ ఫాల్ ఉంటే ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటారు.
Okay sir.
అంటే కమర్షియల్ బ్యాంక్స్కి కూడా ఇంటర్ ఏది కాస్ట్ ఆఫ్ ఫండ్స్ తగ్గినట్టే లెక్క. సో అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే మనకి లోన్స్ మీద ఇంట్రెస్ట్ రేటు తగ్గిస్తారు.
Okay sir.
అర్థమైందా?
హ్మ్.
ఇంట్రెస్ట్ రేట్లు ఎప్పుడైతే తగ్గిస్తారో ఈఎంఐలు తగ్గుతాయి.
అవును సార్.
ఆ ఈఎంఐలు తగ్గటం అంటే అంతకు మించిన ఆనందం సామాన్య మానవుడికి లేదు.
అవును సార్.
సో అందువల్ల ఇప్పుడు అందరూ కూడా ఎగ్జిస్టింగ్ ఇన్వెస్టర్స్ రెండో ఇల్లు కొనుక్కోవడానికి కానీ, కొత్త వాళ్ళు ఇప్పుడే బిగినింగ్ ఆఫ్ జర్నీ ఉన్నవాళ్ళు, ఇప్పుడే కెరీర్ బిగిన్ చేసిన వాళ్ళు, మీలాంటి యంగ్స్టర్స్, మీకు ఇల్లుందా?
హ్మ్. హ్మ్. ఓకే. ఉంది సార్.
నేను నిజం చెప్పండి, మీదేనా?
తొర్రూరులో ఉంది సార్.
మీదేనా అని అడిగా. అంటే మీ పేరుని కొనుక్కున్నారు, మీరు కొనుక్కున్నారా?
నా పేరు మీద ఇంకా లేదు సార్.
మరి అదేగా ఇంపార్టెంట్.
<laughs> కరెక్టే సార్.
ఒక డ్రీమ్ ఉందా?
ఉంది సార్.
కట్టు కట్టు కట్టుకోవాలని ఉందా?
ఖచ్చితంగా ఉంది సార్. అది ఎప్పటికి నెరవేరుతుందో తెలియదు కానీ.
అది ఆ నెరవేర్చే రోజు దగ్గరికి రాబోతాయని నేను అంటున్నాను అనమాట.
Okay sir. Okay.
ఎందుకంటే ఈ ఇంట్రెస్ట్ రేట్ తగ్గాయి కాబట్టి మీరు మీకు తెలిసిన పరిధిలో మీరు ఎందుకంటే ఇప్పుడు మనము మన చుట్టాలు పట్టాలు ఉన్నవాళ్ళు అంతా ఉన్నవాళ్ళు దగ్గర పక్కన మనకి ఎక్కడైనా ఇల్లు దగ్గరగా ఉంటే మానిటర్ చేసుకోవడానికి కూడా రేపొద్దున మీరు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అయిపోయి వేరే జాబ్ టేకప్ చేసి ఎక్కడైనా మీకు మంచి ఆపర్చునిటీస్ అక్కడికి వెళ్ళిపోతే ఈ ప్రాపర్టీ ఎవరు చూసుకోవాలి?
Okay. ఓకే. హ్మ్. ఓకే.
ఎవరు చూసుకోవాలి? మీ పేరెంట్స్, బ్రదర్సు, సిస్టర్సు.
అంత అలా కాకపోయినా కూడా అట్‌లీస్ట్ తీసి పెట్టుకుంటే ఫలానా టైంకి అమ్మినప్పుడు లాభాలే వస్తాయి.
లాభాలు అది కూడా ఉంది.
హ్మ్.
అందువల్ల ఏంటంటే మీరు అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి.
Okay sir.
Just only ఎంతసేపు మనము బంగారం బంగారం అది ఒకటే కాదు, బంగారం కొంత కావాలి నో డౌట్, బట్ ఇది కూడా కావాలి బంగారం.
హ్మ్. అవును సార్. మోస్ట్ పెట్టుబడులంటే బంగారము ఈ భూమి పైనే పెడతారు సార్. అవి పెడితేనే లాభాలు.
అది ఇది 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 ఒక గోల్డ్ మైన్ అయిపోవచ్చు. అదైతే ఒక గ్రామ్స్ మైన్ అయిపోవచ్చు ఇది.
అవును సార్. అవును సార్.
అంత బంగారం లాంటి అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారనమాట.
ఓకే.
సో ఆ విధంగా చేయడానికి ఇప్పుడు అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి.
ఓకే.
ఎందుకంటే ఈ ఎఫోర్డబిలిటీ వచ్చేసింది, ఎఫోర్డబిలిటీ వచ్చింది.
ఓకే.
నెక్స్ట్ మార్కెట్లో మనకి తెలంగాణలో పర్టికులర్గా చుట్టుపక్కలంతా కూడా రేట్లు పెద్దగా ఏమీ పెరగల.
హ్మ్.
గత వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఎప్పుడైతే హైడ్రా కాదమ్మా, ఇంకా లోక్సభ ఎలక్షన్స్ దగ్గర నుంచి హైడ్రా అన్నది ఇంకా ఇంకా ఉన్నది
ఇంకా హైడ్రా వచ్చినప్పటి నుంచయితే చాలా చతికిలబడింది. ఆ! ఓకే. ఆ! అప్పుడు జనాలకి తెలిసింది. కాకపోతే అది అంతకు ముందు నుంచే మొదలైందని చెప్తున్నారు.
ముందు నుంచి కూడా లోక్సభ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఏదో అవుతుంది అనుకుంటే ఏది కాలేదు. ఇంకా హైడ్రా వచ్చేటప్పటికి ఆ కాస్త ఆశ కూడా ఆవిరైపోయింది.
ఆవిరైపోయింది.
కాబట్టి ఎవ్వరికీ కూడా ధైర్యం చాలటం లేదు, ఎవ్వరు నిర్ణయం తీసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఏమైంది, కొంతవరకు హైడ్రా యొక్క ఒక పోలీస్ స్టేషన్ పెట్టారు.
హ్మ్.
బూర్గుల రామకృష్ణ భవన్లో హైడ్రా ఫస్ట్ పోలీస్ స్టేషన్ పెట్టారు.
హ్మ్.
అంటే మన అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ఉంటుంది, మీ ఐడియా ఉంటుంటుంది, సెక్రటేరియట్ దగ్గర బూర్గుల రామకృష్ణ భవన్, అక్కడ ఒక పోలీస్ స్టేషన్ లాగా పెట్టారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ ఒక ఆఫీస్ పెట్టారు.
Okay.
కాబట్టి అక్కడ ఆఫీస్ పరిధిలో మనం ఏదో ట్విట్టర్లో కానీ దీనిలో కానీ ఎక్కడైనా ఎంక్వైరీ చేస్తే హైడ్రాలో ఇది వస్తుందా రాదా, ఈ Particular plot నేను కొనుక్కోబోయే ప్లాట్ హైడ్రా పరిధిలో ఉంటుందా, దీనికి నియరెస్ట్ లేక్స్ ఏమిటి, ఇది ఇది వయలేషన్ ఉందా, ఇది దీనికి అన్ని అప్రూవల్స్ ఉన్నాయా, ఇది కామన్ ఏరియాస్లోకి వస్తుందా, ఇవన్నీ కనుక్కోవడానికి అక్కడ అవకాశం ఉంది.
Okay. Okay. ఓకే. హ్మ్. Okay sir.
అంతకుముందు అది కూడా లేదు, అంతకుముందు అది కూడా లేదు, మొన్న ఈ మధ్య పెట్టారు.
Okay sir.
ఇది దీనివల్ల ఇప్పుడు ఏమవుతుందంటే కొంచెం కాన్ఫిడెన్స్ రావడానికి అవకాశం ఉంది.
Okay. Okay sir.
Next రేట్లు ఈఎంఐలు తగ్గాయి కాబట్టి అది రెండు. మూడోది ఏంటంటే అంటే ఈ శంకుస్థాపనలు మనం అనుకున్నటువంటి జరుగుతున్నాయి కాబట్టి కొంత యాక్టివిటీ మొదలైంది కాబట్టి ఇప్పుడు అందరికీ కూడా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ మీద ఒక రకమైన కాన్ఫిడెన్స్, అల్టిమేట్గా కాన్ఫిడెన్స్ కావాలిగా.
హ్మ్. ఓకే. ఓకే సార్. అవును సార్.
ఏదైనా సరే పెట్టుబడి పెట్టాలి అంటే రేట్లు పెరుగుతాయి అని కాన్ఫిడెన్స్ మీకు ఉండాలిగా, పెరుగుతాయని
హ్మ్. అంటే టైంకి టైంకి ఆహ్, రేవంత్ రెడ్డి స్టార్ట్ చేసినట్టుంది సార్. అదే టైంకి మన రెపో రేట్ కూడా తగ్గడం కూడా బెనిఫిట్ అయిపోయింది.
బెనిఫిట్ అయిపోయింది. అదే డబల్ బొనాంజా అంటారనమాట.
అవును సార్.
సో ఇటువైపు అటువైపు నుంచి మనకి ఇలాగ రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్స్ అందరికీ కూడా ఈ విధంగా వచ్చింది.
<laughs>
కాబట్టి మునుపటి వైభవం, పూర్వ వైభవం రావటానికి ఇంకొంచెం టైం పట్టినా అసలు ప్రగతి దిశలో అంటే మళ్ళీ రేట్లు పైకి వెళ్ళటానికి, అర్థమైందా, ఉండ అవకాశం కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
So prices may start going up.
హ్మ్. ఓకే.
మనకు కావాల్సింది అది, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్, ఆ సెంటిమెంట్ లెవెల్స్, మళ్ళీ ఇన్వెస్టర్స్ రావటం, హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయటం.
ఓకే. హ్మ్. ఓకే.
మనమే కాకుండా మనం ఎలాగో మన మన ప్లేస్ మీద మనం చేస్తాం, ఇన్వెస్ట్ చేస్తాం.
హ్మ్. అవును. అవును. అవును.
మీరు ఒక దగ్గర, నేను ఒక దగ్గర, ఎక్కడొక్కడ మనం ఉన్న ప్లేసెస్లో మనం చేసుకుంటాం. కానీ బయట వాళ్ళు కూడా వచ్చి ఇన్వెస్ట్ చేయాలి.
ఓకే.
అప్పుడే ఇది ఫ్యూయల్ అవుతుంది అనమాట, డిమాండ్ పెరుగుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఆ విధమైనటువంటి పరిస్థితులు ఒక నా ఉద్దేశంలో ఒక రెండు మూడు నెలల్లో వచ్చే అవకాశం చాలా ఉంది. ప్లస్ అనుభవంలో ఏంటంటే ఇది వరకు అసలు ఎంక్వైరీస్ వచ్చేవి కాదు, ఎవ్వరు ఏది అడిగేవాళ్ళు కాదు.
అవును సార్. అవును సార్.
ఏమవుతుంది, ఏంటి, ఇక్కడ పెట్టాలా అక్కడ పెట్టాలా, ఎవరు అడిగేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఇప్పుడు ఎంక్వైరీస్ వస్తున్నాయి పలు పలు. అంటే మీకు రాత్రులు నాకు I get calls from various places globally, U K నుంచి, యూఎస్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి.
okay. ఓకే సార్.
ఇదివరకు అడగలే ఎవరు.
హ్మ్.
ఇదే తెలుగు వాళ్ళు అన్ని చోట్ల ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇంతకాలం సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఈ అనౌన్స్మెంట్స్ ఇవి చూశాక వాళ్ళలో కూడా కొత్త ఉత్సాహం వచ్చింది. ఈ నూతన ఉత్సాహం ఇలాగే కొనసాగుతుంది.
హ్మ్. నార్త్‌లో ఎక్కువుండేది సార్. వాళ్ళేంటంటే బాగా ప్రాక్టికల్‌గా థింక్ చేసి ప్రతీదీ ఇట్లా ఫ ఏమంటారు ఒక రూల్‌గా, రెగ్యులేషన్‌గా అన్నీ చూసుకొని వెళ్ళేవాళ్ళు.
అది
మన సైడ్ ఏంటంటే నువ్వు చెప్పావా, మేము చెప్పామా అని చూసుకొని తీసుకునేవాళ్ళు. ఆహ్, మోసపోతే ఇంకా అయిపోయింది ఏం చేస్తాం, ఎవరిని అడిగితే మనకి ఎక్కడి నుంచి డబ్బులొస్తాయని వదిలేసేవాళ్ళు.
అది
ఇప్పుడేంటంటే వాళ్ళు కూడా ఒక ఫైనాన్షియల్ రియల్ ఎస్టేట్ అడ్వైజర్ దగ్గరికెళ్ళి తీసుకోవడమో, లేదా లాయర్ దగ్గరికెళ్ళి తీసుకోవడమో లాంటివి చేస్తున్నారు సార్. వాళ్ళు కూడా కొంచెం ఇబ అభివృద్ధి అవుతున్నారు వాళ్ళు గూడా.
అది కొంచెం పెరిగింది. ఎస్, అవగాహన అయింది వాళ్ళకి.
హ్మ్.
ఆ విధంగా మీరు అన్నట్టుగా మానసికంగా కూడా కొంచెం అయ్యో మనం ఇంత ఖర్చు పెట్టి ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చి, వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉన్నాయి, మనందరినీ వదిలేసి, అంటే వాళ్ళందరికీ వాళ్ళ బంధుత్వాలు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ వదిలేసుకుని కాదనుకుని అక్కడికి వెళ్తున్నారు కదా.
హ్మ్.
సో అందువల్ల వాళ్ళు కూడా ఆ కష్టాల వల్ల ఇంత కష్టార్జితం మంది పోగొట్టుకోవడం ఎందుకని చెప్పి ఎంక్వైరీస్ చేస్తున్నారు. ఆ ఎంక్వైరీస్ ఒకప్పుడు అసలు ఉండేవి కాదు. ఇప్పుడు ఈ ఎంక్వైరీస్ అన్నీ వస్తున్నాయంటే ఇవన్నీ కూడా దేనికి నాంది అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ మన హైదరాబాద్కి పునర్వైభవం, ఆ పా ఆ రాస్తా ఆ దారిలో మనం వెళ్ళబోతోంది తెలంగాణ రియల్ ఎస్టేట్. కాబట్టి అందరూ కూడా ఈ తరుణంలో అంటే మళ్ళీ జాటిపోయే రేట్లు, మళ్ళీ మీరు అనుకుంటారు, మీరు ఇప్పుడు కూడా ఆ సాగర్ హైవేలోనూ ఎక్కడైనా సరే మీరు చూస్తే ఇప్పుడు పన్నెండు వేలు పదిహేను వేలు అలా ఉన్నాయి.
హ్మ్. అవును సార్. కరెక్టే.
ఇప్పుడు అవన్నీ మళ్ళీ పాతిక వేలు ముప్పై వేలు అయిపోయిన తర్వాత ఇప్పుడు కనుక్కున్నాం మనం, కొనుక్కోలే కనుక్కున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు మైండ్ ఏమవుతుందంటే మెంటల్గా ఒప్పుకోదు.
అవును.
నేను పన్నెండు వేలకు చూసింది ఇవాళ ఇరవై వేలు పెట్టి కొనాలా, సంవత్సరంలో ఇరవై వేలు అయిపోయిందా, నాకు వద్దు ఇది, ఇలాగే మిగిలిపోతాం, ఇంకా కొనలేరు, మనసు ఒప్పుకోదు.
హ్మ్. కొనలేరు ఇంకా. ఒప్పుకోదు.
మీకు పాయింట్ మైండ్ మైండ్ సెట్, మనిషి హ్యూమన్ మైండ్ సెట్ ఏంటంటే ఒకసారి మనకి అది ఆ రేటు మనం ఎంక్వైరీ చేసాం, మళ్ళీ ఆరు నెలల సంవత్సరంలో పెరిగిపోయిందంటే ఒప్పుకోదు మనసు, ఇంకా తీసుకోలేదు,
కరెక్టే సార్. ఇంకో తీసుకోలేము అది. మళ్ళీ మళ్ళీ తగ్గినప్పుడే తీసుకుంటా కానీ తీసుకో లేదంతే ఇక.
తగ్గే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి ఇలాంటి అవకాశం వచ్చింది, అదే ఒక అదృష్టంగా తీసుకుని ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేయాలి.
Okay okay ఓకే
వాళ్ళకి ఇష్టమైన ప్లేస్లో వాళ్ళకి విత్ ఇన్ their range అన్ని రెగ్యులేషన్స్ అన్ని పర్మిషన్స్ ఉన్నవి తీసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా మూడేళ్లలో డబుల్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏఐ సిటీ కూడా మూడేళ్ళకి పడుతుంది కాబట్టి మనం అక్కడికి వస్తే ఎంప్లాయ్మెంట్ అవెన్యూస్ అన్నీ బాగుంటాయి కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా రెంటల్ డిమాండ్స్, తర్వాత ఎప్పుడైతే పది ఇళ్ళు వస్తాయో ల్యాండ్ రేట్స్ పెరుగుతాయి.
ఓకే ఓకే
ఖచ్చితంగా ఏంటంటే ఒక వెంచర్లో కనుక ఒక టెన్ పర్సెంట్ హౌసెస్ వచ్చినా సరే, వంద ప్లాట్లలో పది ప్లాట్లలో ఇల్లు కట్టినా సరే తొంభై ప్లాట్లకి రేట్లు పెరుగుతాయి.
ఓకే ఓకే
అది ఒక అంటే ఒక ఏంటంటే అనుభవంతో కూడిన విషయం అనమాట. అది ఆటోమేటిక్గా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుందాము, అక్కడికి వెళ్దాము, అక్కడ ఉండొచ్చు, ఆ పది మంది ఉన్నారు కదా.
అవును sir.
అందులో ఇప్పుడు టెక్నాలజీ చాలా ఉంది. వీళ్ళంతా కలిపి ఒక వాట్సాప్ గ్రూప్, వీళ్ళంతా ఒక ఇంటర్కామ్లు అవి పెట్టుకుని వీళ్ళంతా కూడా చక్కగా సెక్యూరిటీ కదా కావాల్సింది అల్టిమేట్గా, ఆ సెక్యూరిటీ ఫీలింగ్ వాళ్ళకు వాళ్ళు కలుగజేసుకుంటారు.
Okay no
అందువల్ల ఇది రైట్ టైం అనమాట.
ఓకే ఓకే సార్, చాలా చక్కగా వివరించారు sir.
ఓకేనా?
Thank you so much.
Thank you.
Okay, చూసారు కదా సార్ అయితే ఎంత క్లియర్గా చెప్పారో. అంటే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకునే వాళ్ళు, సరైన టైం కోసం వెయిట్ చేస్తూ ఎదురు చూసిన వాళ్ళు కనుక ఉంటే కనుక సార్ చెప్పినట్టుగా ఫాలో అయిపోండి. అలాగే రెపో రేట్ కూడా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ తగ్గింది. మీకు వంద రూపాయలు తగ్గినా అన్నీ లెక్కలు వేసుకుంటే చాలా బెనిఫిటే. పైగా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గింది కాబట్టి ఇప్పుడు ఎవరైతే వెయిట్ చేశారో వాళ్ళు ఇన్వెస్ట్ చేయండి. అలాగే వెయిట్ చేయకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే గనక మీరు లాభాల బాట పడతారు. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.